ఏపీ ప్రజలు congress పార్టీకి ఎందుకు ఓటు వేయాలి షర్మిల? congress పార్టీ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఆంధ్రప్రదేశ్ ప్రజలను గాలి కొదిలేసి గత 10 సంవత్సరాలుగా కూడా పార్లమెంటులో ప్రత్యేక హోదా పైన కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ ఏ ఒక్క రోజైనా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అటువంటిది congress పార్టీకి ప్రజలు ఎందుకు ఒక్క ఓటైనా వెయ్యాలి అని షర్మిలను అడుగుతున్నాను. congress పార్టీ అడ్డంగా రాష్ట్రాన్ని విభజించింది నీకు గుర్తులేదా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. రాజశేఖర్ రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్లో ఎక్కించింది నీకు గుర్తులేదా అని షర్మిలను ప్రశ్నిస్తున్నాను. షర్మిల మాట మాట్లాడే ముందు ఆలోచించుకుని మాట్లాడాలి. రాష్ట్రంలో నీకు అభివృద్ధి కనపడలేదా? ఏం మాట్లాడుతున్నావు షర్మిల? నువ్వు కళ్ళు తెరిచి చూస్తే గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు కనపడతాయి, గ్రామాలలో సచివాలయాలు కనపడతాయి, పట్టణాలలో సచివాలయాలు కనపడతాయి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పట్టణాలలో కనపడతాయి, గ్రామాలలో విలేజ్ హెల్త్ సెంటర్లు కనపడతాయి, గ్రామాలలో డిజిటల్ లైబ్రరీలు కూడా నీకు కనపడతాయి. నువ్వు కళ్ళు తెరిచి చూడట్లేదు కాబట్టి నీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీకు అభివృద్ధి కనపడలేదు అని గగ్గోలు పెడుతున్నావు. నీ స్వార్థ ప్రయోజనాల కోసం congress పార్టీలో ఎందుకు చేరావో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. షర్మిల, నిన్ను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నా. నీ భర్త బీటెక్ రవితో ఎందుకు ఎయిర్పోర్ట్లో మంతనాలు చేశాడో చెప్పు. బీటెక్ రవితో ఎందుకు మంతనాలు చేశాడో నువ్వు ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు దగ్గర నువ్వు ప్యాకేజీ తీసుకున్నావా లేదా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. బీటెక్ రవితో మంతనాలు చేస్తాడు నీ భర్త. బీటెక్ రవి రేవంత్ రెడ్డితో మంతనాలు చేస్తాడు తెలంగాణలో. రేవంత్ రెడ్డి చంద్రబాబుకు సపోర్ట్ చేస్తాడు ఎప్పుడైనా కానీ. మళ్ళీ మీరందరూ కలిసి కూటమిగా చంద్రబాబు దగ్గర డబ్బులు తీసుకుని ప్యాకేజీకి నువ్వు కక్కుర్తుపడి ఈరోజు అన్నపై తిరుగుబాటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చావు. నీకు డబ్బులపైన ఆశ తప్ప, ఆస్తులపైన ఆశ తప్ప రాష్ట్ర ప్రయోజనాల గురించి నీకు తెలియనే తెలియదు. ఏం మాట్లాడుతున్నావు షర్మిల? అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపాడు అని అంటావా? హంతకుడు అని అంటావా? మరి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఎందుకు గుండెపోటుతో వివేక మరణించాడు అని చెప్పాడు? మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి వివేక గుండెపోటుతో మరణించాడు అని ఎందుకు చెప్పాడు? అవినాష్ రెడ్డి హంతకుడైతే మరి dastagiri వైఎస్ వివేక వాళ్ళమ్మను ఉంచుకున్నాడు కాబట్టి నేను గొడ్డలతో నరికి చంపాను అని ఎందుకు చెప్పాడు? ఇవన్నీ నువ్వు పరిగణలోకి తీసుకోవా? వివేకానందరెడ్డి రెండో భార్య వాంగ్మూలాన్ని ఎవరూ తీసుకోరా? వైఎస్ వివేకానందరెడ్డికి రెండో భార్య ఉందని, ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడని ఎందుకు మీరందరూ కూడా మర్చిపోతున్నారు?
స్వార్థ ప్రయోజనాల కోసం ఒక హంతకుణ్ణి బెయిల్పై విడుదల చేయించుకొని బయట తీసుకొచ్చి 500 రూపాయలకు కూడా దిక్కులేని వ్యక్తి ఈరోజు కారులో విలాసవంతంగా తిరుగుతున్నాడు. ఆ వ్యక్తే dastagiri, వివేకానందరెడ్డిని చంపిన ఆ dastagiri ఈరోజు అంత లగ్జరీ కారులో తిరగడానికి మీరందరూ కూడా అతన్ని నెత్తిన పెట్టుకుని తిరగటమే కదా. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, షర్మిల, సునీత, బీజేపీ, congress పార్టీ అన్నీ కూడా ఒకటై జగనన్నపై దాడి చేయడానికి వస్తున్నాయి. ఈ షర్మిలకు డబ్బులు ముఖ్యం, పదవులు ముఖ్యం, కానీ రాష్ట్రంలో అభివృద్ధి ఆమెకి కనపడట్లేదట. congress పార్టీ ఏ రోజైనా కానీ ప్రత్యేక హోదా పైన కానీ పోలవరం పైన కానీ పోరాడిందా? మూడు ప్రాంతాలు అభివృద్ధి చేస్తాను, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందితే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుంది, పరిపాలనా రాజధానిగా విశాఖపట్నాన్ని చేసుకుంటాను అని జగనన్న అంటుంటే దానిపైన కూడా కేసులు వేశారు. కేసులు వేసి మూడు రాజధానులు లేకుండా చేశారు. అమరావతిలో అడ్డంగా స్కాముల మీద స్కాములు, స్కిల్ డెవలప్మెంట్ స్కాము, అసైన్డ్ భూముల స్కాము, inner ring road scam, fibre net స్కాముతో Chandrababu Naidu దోపిడీ చేసుకున్నాడు. దోపిడీదారులకు పెత్తందారులకు దోచిపెట్టాడు. అలాంటి చంద్రబాబును ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడు. అసైన్డ్ భూముల స్కామ్ గురించి కానీ, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి కానీ ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడు. అన్నపై యుద్ధానికి మాత్రం దిగుతావు, నోటుకొచ్చిన మాటలు మాట్లాడతావు. congress పార్టీ రాష్ట్రానికి ముందుగా ఏం చేసిందో చెప్పు, ఒక్క ఓటైనా congress పార్టీకి ఎందుకు వెయ్యాలి అని నిన్ను ప్రశ్నిస్తున్నా. congress పార్టీ కలలుగనింది రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి. ఎవరు అనుకున్నారు ప్రధాని చేయాలని? నువ్వు ఏదో కళ్ళబుల్లి కబుర్లు చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఆ పప్పుకు ఓటు వేయాలా? రాష్ట్రంలో ఒక పప్పు ఉన్నాడు, దేశంలో ఒక పప్పు ఉన్నాడు. ఈ పప్పుగాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు, ఏం చేస్తారో కూడా వాళ్ళకి తెలియదు. వీళ్ళకు ఓటేస్తే రాష్ట్రం దేశం సర్వనాశనం అయిపోతాయి. అటువంటి congress పార్టీ అవినీతితో దేశాన్ని భ్రష్టపట్టించి ఏపీని అడ్డగా విభజించిన పార్టీకి మళ్ళీ ఓట్లు వేయాలి అని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్నపైకి యుద్ధానికి వచ్చావా? రైతు భరోసా కేంద్రాలతో, విలేజ్ హెల్త్ సెంటర్లతో, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు రూపురేఖ మార్చి ఈరోజు రాష్ట్రంలో అక్కా చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు 2.70 లక్షల కోట్లు డైరెక్ట్గా అవినీతి లేకుండా జగనన్న వాళ్ళ అకౌంట్లో వేసి పేద బిడ్డలను చదివిస్తున్నాడు. కళాశాలల్లో, కార్పొరేట్ కళాశాలల్లో పేద బిడ్డలను చదివిస్తున్నాడు. విదేశీ విద్యా దీవెనతో విదేశాలకు పంపుతున్నాడు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 17 తీసుకొచ్చాడు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో పాటు పవర్ ఇండస్ట్రీలు, విశాఖలో డేటా సెంటర్లు, ఇన్ఫోసిస్, ఆదాని గ్రూపులతో రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చాయి. రాష్ట్రంలో ఇండస్ట్రియల్ సోలార్ పవర్ ప్రాజెక్టులు వచ్చాయి.
ఏపీఐఐసి ద్వారా విశాఖ చెన్నై కారిడార్ అభివృద్ధి చెందింది. శ్రీకాళహస్తిలో ఇండస్ట్రియల్ పార్కు అభివృద్ధి చెందుతూ ఉంది. కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్కు అభివృద్ధి చెందుతూ ఉంది. ఇన్ని అభివృద్ధి చెందుతూ పారిశ్రామికంగా రాష్ట్రాన్ని జగనన్న ముందుకు తీసుకెళ్తూ అవ్వాతాతలకు అక్కా చెల్లెమ్మలకు అకౌంట్లో డబ్బులు వేస్తూ ప్రతి పిల్లాడిని కూడా ఇంగ్లీష్ మీడియం విద్యతో ప్రభుత్వ పాఠశాలలో గొప్పగా చదివిస్తూ జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుకతో ప్రతి పేదవాడికి సాయం అందిస్తూ ఉంటే అభివృద్ధి కనపడలేదు అని అంటావా? నీకు కళ్ళు కనపడకపోతే మేమేం చెయ్యాలి షర్మిల?